హాయ్ అండి, అందరికీ నమస్తే.
తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
నేను మీ Lakshmi. Welcome back to YR kitchen.
చూసారు కదా ఈ విధంగా.
ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక నాన్ వెజ్ రెసిపీ అండి.
చూసారు కదండి, ఈ విధంగా అయితే కర్రీ రెడీ అయిపోయినట్టే.
కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కేజీ నా చికెన్ తీసుకుందామండి. కారం యాడ్ చేసుకున్నాం. అల్లం, వెల్లుల్లి, ఎల్లిపాయలు అన్నీ కలుపుకొని మిక్సీ పట్టుకున్నాం. పేస్ట్ చేశాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొంచెం పసుపు అండి, కొంచెం చాలు. ఒక చిటికెడు పసుపు వేసుకొని 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి ఇలా అంతా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, అన్నీ వేసుకొని
ఎంత వదిన చికెన్ అంతకి?
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పడతాయి ముక్కలకి.
కేజీ చెప్పాను అనుకో, అంత తక్కువ వచ్చిందా అంటే మా ఇంటి దగ్గర పిల్లల డౌట్, ఆ పిల్ల డౌట్ ఎక్కువైద్ది.
ఇలా అన్నీ కలుపుకొని పెట్టుకున్నారంటే ఒక అరగంట పాటు అంటే చూసారు కదా, అంతా బాగా పట్టి ముక్కలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి.
కిచెన్ అంత వచ్చిందా? కేజీకి అంతే వచ్చిద్దా? ఎక్కువ వచ్చిద్దా?
సో చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చేశారంటే చాలా త్వరగా అయిపోతుంది, లేట్ కూడా ఉండదు, చాలా త్వరగా టేస్టీగా కూడా ఉంటుంది.
కేజీన్నర అల్లం, అల్లం, ఎల్లుల్లిపాయ.
ఒక కళాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు కలుపుకున్నంత దాంట్లో వేసుకుంటే సరిపోతుందండి.
స్టార్ట్ చేద్దాం. చెయ్యొద్దు.
సో ఇక ఎలాంటివి వేయాల్సిన పని లేదు.
గోంగూర ఒక ఇది వీడియో డిలీట్ చేసి
ఒక అరగంటకి ఇది అనేది బాగా కుక్ అవుతుంది.
గూగుల్లోనే డిలీట్ చేసిన మరి కొన్ని ఉన్నాయి
సో ఒక 80% కుక్ అయిన తర్వాత సో ఈలోపు మనం మూత పెట్టేసుకుందాం.
చూసారు కదా, ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఒక అరగంటకి ఇలా కుక్ అవుతుంది.
మూత తీసుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఒక 80% ఇలా కుక్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి.
సో ఇంకా కర్రీ ఇలా అయితే పర్ఫెక్ట్గా సరిపోయినట్టేనండి.
సిమ్లో పెట్టుకొని కొంచెం ధనియాల పొడి అండి, చూస్తున్నారు కదా, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి.
సో చెప్తాను నేను.
కొంచెం కొబ్బరి పొడి ఇలా వేసుకున్న తర్వాత చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది కొంచెం యాడ్ చేసుకొని ఇలా ఒక 5 నిమిషాలు తిప్పారంటే ముక్కలకి బాగా కలిసిపోతుంది.
అంటే ఈ వారం ఎప్పుడైనా కొద్దిగా ఫ్రీగా నేను అంతే, నేను ఫోన్ అయిపోయింది చెప్తానంటే చెప్తారు.
ఇప్పుడు మూత పెట్టుకుందాం.
చూసారా, కర్రీ అయిపోయింది. సో సర్వ్ చేసుకుందాం.
మూత పెట్టుకొని తీసి చూసాం కదండి. చూసిన తర్వాత ఇలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
రైస్లోకి కానీ చపాతీలో చాలా బాగుంది.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్. సో చూసారు కదా, చుట్టాలు వచ్చినప్పుడు ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి చికెన్ అనేది.
తిన్నారంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది.
నైట్ టైం వచ్చారు కాబట్టి ఇలా ఇంకా ఏమీ కొత్తిమీర అలాంటివి దొరకలేదు ఆ టైంలో, అందుకని వేయలేదు.
చూసారు కదా, చూసారు కదండి, ఈ విధంగా కర్రీ రెడీ అయిపోయినట్టే.
ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ట్రై చేయండి.